మన శ్రీ వెంకటేశ్వర టింబర్ డిపో తరపున యావత్ ప్రపంచంలో ఉన్న విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ పెద్దలకి, గురువులకి, భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అన్ని రాజకీయ పార్టీల నాయకులకు మరియు మా కస్టమర్ దేవుళ్లకు, బంధుమిత్రులకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు శ్రీ వెంకటేశ్వర టింబర్ డిపో తుర్కయంజాల్ మడుపోజు నరేందర్ చారి మరియు కుటుంబ సభ్యులు. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ యొక్క శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని కోరుకుంటున్నాము. మన శ్రీ వెంకటేశ్వర టింబర్ డిపో తరపున యావత్ ప్రపంచంలో ఉన్న విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ పెద్దలకి, గురువులకి, భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అన్ని రాజకీయ పార్టీల నాయకులకు మరియు మా కస్టమర్ దేవుళ్లకు, బంధుమిత్రులకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు శ్రీ వెంకటేశ్వర టింబర్ డిపో తుర్కయంజాల్ మడుపోజు నరేందర్ చారి మరియు కుటుంబ సభ్యులు. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ యొక్క శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని కోరుకుంటున్నాము.
నమ అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణులకి, అన్ని రాజకీయ పార్టీల నాయ పార్టీల నాయకులకి, కస్టమర్ దేవుళ్ళకి ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు మరియు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇట్లు మడుపోజు నరేందర్ చారి, తెలంగాణ విశ్వబ్రాహ్మణ సహాయ కార్యదర్శి, శ్రీ వెంకటేశ్వర టింబర్ డిపో, తుర్కయంజాల్ మున్సిపాలిటీ. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.